హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి దేవుడిచ్చిన ఈ ప్రశస్తమైన సమయానికి యేసయ్య నామానికి వందనాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. దేవుని మాటలు వినుట మనకెంతో ఆశీర్వాదకరం, మనకెంతో దీవెనకరం ప్రేమైన వలన. ఎందుకు ఆ మాటలు చెప్తున్నానంటే, ప్రతిసారి కూడా ఎటు తోచని, ఒకవేళ నిజంగా నాకు అనిపిస్తుంది ఏ మార్గంలో వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితుల్లో మనల్ని సరైన మార్గంలో నడిపించేది వాక్యమే. అంత మాత్రమే కాకుండా మనకు రావాల్సిన ఆశీర్వాదాలు ఏ రీతిగా వెళ్తే వస్తాయో కూడా చెప్పేది కూడా వాక్యమే ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అటువంటి జీవం కలిగిన దేవుని వాక్యం ఎదుట ఆయన వాక్యపు వెలుగులోకి మనల్ని నడిపించిన యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అనేక సార్లు అనేక అంశాలను బట్టి మనం ప్రభుని స్తుతిస్తూ ఉంటాం. ఒకవేళ ఒక అద్భుతాన్ని బట్టి కొద్ది రోజులు స్తుతిస్తుంటాం. ఒకవేళ అంతకంటే మరొక అద్భుతం అయితే మరీ ఎక్కువ రోజులు దేవుని స్తుతించే వారిగా ఉంటాం. అయితే బైబిల్లో నిజంగా ఎప్పుడు కూడా దేవుని స్తుతించే వారిగా ఉండాలంట ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. ఏ రీతిగా అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఏ రీతిగా అన్నట్లుగా అయితే, నిజంగా దేవుడిచ్చిన ఒక తలంపులు నేను మీతో పంచుకోవాలని ఆశపడతాను. అనేక సార్లు ఆశీర్వాదాలను బట్టి మనం దేవుని స్తుతిస్తూ ఉంటాం. అయితే దేవుడి మారు చెబుతున్న మాట, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనం స్తుతించే బద్ధులమై ఉన్నాం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అవును బ్రదర్, నేను రక్షణ పొందితేనే నేను స్తుతించాను కదా, మరి అనుదినము అంటే ప్రేమైన వాళ్ళరా, నిజంగా అనుదినము మనం రక్షణలో కొనసాగుతున్నామంటే, లేకపోతే రక్షణలో నడుస్తూ దేవునితో కలిసి మనం ఉంటున్నామంటే, అది దేవుడు మన ప్రతిరోజు ఆయన చూపిస్తున్న కృపే ప్రేమైన వాళ్ళ. ఆయన కృప లేకపోతే దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎంతమంది పడిపోలేదు, ఎంతమంది ఈరోజు లోకంలో కలిసిపోలేదు. అయ్యా, ఒకప్పుడు నేను దేవుని బిడ్డగా ఉండేవాణ్ణి అని చెప్పేవాళ్ళు మన కళ్ళ ముందు కోకొల్లలుగా ఉంటున్నారు. అయితే నీవు నేను ఇంకా దేవునిలో ఉన్నామంటే దానికి కారణం ఎవరు? యేసు ప్రభు ప్రేమైన వాళ్ళ. ఆయన చూపించిన దయా ప్రేమైన వాళ్ళ. కాబట్టి అంత మేలు మనం ప్రతిరోజు పొందుతూ నిజంగా దేవుని స్తుతించే వారిగా ఉన్నామా? ఒక్కసారి మనల్ని పరిశీలించుకోండి. అనేక సార్లు అనేక అద్భుతాలను బట్టి మాత్రమే దేవుని ఘనపరుస్తుంటాం. అయితే అసాధారణమైన అద్భుతం ప్రేమైన వారు ఇది రక్షణలో కొనసాగించబడడం. మనం కొనసాగించబడితేనే కదా పరలోకపు వారసులవుతాం. కొనసాగించకుండా పోతే మన నీతి అసలు జ్ఞాపకమే రాదంట ప్రేమైన వాళ్ళ. మరి దేవుడు ప్రతిరోజు ఆయన రక్షణ మార్గములో మనల్ని నడిపిస్తూ కాపాడుతుండగా ప్రతిరోజు మనం ఆయన రక్షణను బట్టి దేవుని స్తుతిద్దాం. తద్వారా దేవుని ఘనపరిచి దేవుడు చెప్పిన మాట దేవుని స్తుతిస్తే వచ్చే ఆశీర్వాదాలన్నీ మనం పొందేవారిగా ఉండడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. ఇంతవరకు ఒకవేళ మీకు ఇచ్చిన రక్షణను బట్టి దేవుని మీరు స్తుతించకుంటే ఇప్పటి నుంచి దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా ఉండడం ప్రారంభం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా స్తోత్రం. అనేక సార్లు మాకు మీరు ఇచ్చిన ఈవులను బట్టి, అనేక సార్లు మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి, అనేక సార్లు మీరు చూపిన చేసిన అద్భుతాలను బట్టి మేము దేవుని స్తుతించేవారిగా ఉన్నాం. అయితే శ్రేష్టమైన రక్షణ అనుదినము తండ్రి ప్రభా, ఆ రక్షణ మార్గంలో నడవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి అనుదినము నిన్ను స్తుతించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా ఉండుటకు మాకు కృప చూపించి మహిమ పొందమని. అయ్యా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి, వారు ఎదురు చూస్తున్న మేళ్ళు, ఆశీర్వాదాలు, అద్భుతములతో నింపండి. ఏ దీవెన కోసమైతే అనేక దినాలుగా కనిపెడుతున్నారు, ఆ దీవెనలన్నీ నాయన నజరేయుడగు యేసు నామములో అనుగ్రహించబడును గాక. నీ బిడ్డలు స్వతంత్రించుకుందురు గాక. పరిచర్యకు సహకరిస్తున్న మరి బిడ్డలను అయ్యా తండ్రి ప్రభు, ప్రతి బిడ్డను అయ్యా మరి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేస్తున్న అయ్యా అందరినీ చూసిన ప్రతి బిడ్డను వారి కుటుంబం పేరు పేరున ఆశీర్వదించి దీవించి మహిమ పొందు వరకు ప్రతి ఒక్కరిని రాకడ వరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచు. కుటుంబాలు కుటుంబాలుగా దీవించండి, కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించండి. అయ్యా ఏ కుటుంబంలో అయితే నాయన చూపిస్తున్నారో అనేక దినాలుగా కుటుంబంలో ఉన్న సమస్య, బాధ, ఎంతగానో వారు బాధపడుతూ కనపడుతున్నారు నాయన. వారి జీవితంలో దేవుని కార్యం సంపూర్తి అగునుగాక, సంపూర్తి అగునుగాక. దీవించి అదే రీతిగా తనకి ఆర్థికంగా ఇబ్బంది, అయ్యా జాబ్ రావాల్సి ఉంటుంది. అనేక దినాలుగా ఇతరుల చేత బాధించబడుతున్న వారిని విడిపించబోతున్నారు నాయన. నీకు స్తోత్రం. సమస్త మహిమ నీకే చెల్లిస్తాను అయ్యా. వారికి దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచి మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తాను యేసయ్యా. ఏదైనా మర్చిపోయి దయతో క్షమించడానికి గెలిపించు యేసయ్యా అద్వితీయ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.